సో ఇప్పుడు షర్మిల గారు వచ్చి కాంగ్రెస్ అధికారంలోకి వస్తే మేము ప్రత్యేక హోదా ఇస్తాం, విభజన హామీలు నెరవేరుస్తాం అన్నప్పుడు మీకే ఎందుకు వేయాలి కాంగ్రెస్ని కాదని?
చాలా మంచి ప్రశ్న. మీ ప్రశ్న, మీ పేరండి?
వెంకటేశ్వరరావు అండి, దార వెంకటేశ్వర
వెంకటేశ్వరరావు. ఒకటే, ఈ రాష్ట్రాన్ని విభజించింది ఎవరు? కాంగ్రెస్ పార్టీ. ఈరోజు 10 లక్షల కోట్ల అప్పు ఉందంటే ఎవరు కారణం? కాంగ్రెస్ పార్టీ. అప్పుడు అధికారంలో ఉండేటప్పుడు పార్లమెంట్లో బిల్లు పెట్టి ఇదిగోండి 10 సంవత్సరాలు మేము స్పెషల్ స్టేటస్ ఇస్తున్నామని ఎందుకు పెట్టలేదు? కాంగ్రెస్ని ఎవరైనా నమ్ముతున్నారా దేశంలో? మూడే మూడు రాష్ట్రాల్లో కాంగ్రెస్ ఉంది, 29 రాష్ట్రాలు ఉంటే. అది కూడా మన బ్లెస్సింగ్స్, మన ప్రేయర్స్, మన సపోర్ట్తో కర్ణాటకలో 53,000 చర్చెస్, తెలంగాణలో 1% ఓటుతో మేము ఎలాగా గట్టి పోటీ ఇవ్వలేకపోతున్నాం, వారికి మద్దతు ఇచ్చామని ఇచ్చేసాం. ఆ రెండు రాష్ట్రాలు ఓడిపోను, 0.5%, 1%. కర్ణాటకలో చూడండి 20-30 సీట్లు 200, 300, 1000 ఓట్లతో గెలిచారు. తెలంగాణ చూడండి 20-30 వేలు. అదే షర్మిల గాని వాళ్ళ పార్టీలో కలిసి ఉంటే, విలీనం అయి ఉంటే 30 సీట్లు ఓడిపోను. రే మీలా మళ్ళీ ఆంధ్రలో వచ్చారా అని. సో కనుక కాంగ్రెస్ ఇక్కడ లేదు. మొన్న ఎన్ని ఓట్లు వచ్చాయి? 2014 నుంచి మీరు చూడండి కరెక్ట్గా, 2009 నుంచి 0.5%, 1% కూడా రావట్లేదు. అలాంటి కాంగ్రెస్ పార్టీకి ఆంధ్రాలో ఓటేసి ఓట్లు చీల్చే కంటే 54 నుంచి 68, 70% ఉన్న ప్రజాశాంతి పార్టీకి మీరు ఓటేయొచ్చు కదా. ప్రజాశాంతి పార్టీని తరపున నిలబడండి. 25-30 లక్షల ఎమ్మెల్యేగా నిరుద్యోగులు 10 లక్షల మందితో మీటింగ్ పెట్టండి, గెలిపించే బాధ్యత మాది.
సార్. సరే సార్, ఇప్పుడు మీకు ఓటేయమంటున్నారు, మీకు అభ్యర్థులే సరైన పోలు రావట్లేదని మీరే చెప్తున్నారు కదా, ఇంకా మిమ్మల్ని ఎట్లా వేయాలి? మిమ్మల్ని ఒక్కరు చూసి ఓటేయలేం కదా.
అంటే రాజకీయంలో రౌడీలు ఉండాలండి. నేను ప్రపంచ శాంతి దూతను అయినప్పటికీ వరల్డ్ డాన్ని. 6 అమెరికన్ ప్రెసిడెంట్లు ఏడిపించాను. ఈరోజు మోదీని, కేసీఆర్ని, కేసీఆర్ గారు అందరినీ జైల్లో పెట్టారు. 100లో 100 మందిని. chandrababu నాయుడు గారిని పరిగెట్టించా. నేను పాపం 2 సంవత్సరాలు ఆయన పరిగెట్టించా. 5 కేసులు వేసాను, 5 గెలిచాను. సెక్రటరేట్ ఓపెన్ చేయకుండా చేశాను. నా మీద 3 కేసులు వేసి నన్ను జైల్లో పెట్టాలనుకున్నాను. మా ఇంటి గుమ్మం కూడా దాటలేకపోయాను. I have God's power, people's power, international power, 260 crore followers. I have people with me and courage with me. What is there? If I die, I die for my country, my state, my people. I welcome that. I'm not scared of death. Death fears me. I don't fear death. వీళ్ళందరూ పారిపోతున్నారు. ఎవరికి ఎందుకు? నా ప్రియులు మిత్రులు chandrababu Naidu గారు నాకు శత్రువులు కారు. ఈరోజు కూడా పిలుస్తూ వస్తారు. ఎందుకు వెళ్ళి 5 సంవత్సరాలు అపాయింట్మెంట్ అడిగి అమిత్ షాని కలిసి 5 సంవత్సరాలు కలవని ఆయన్ని ఇప్పుడు ఎందుకు కలవడం? 60 కేసులు ఉండబట్టే కదా, జైల్లో పెడతారనే కదా. మరలా ఇంకొక కారణం ఉందా? కొడుకుని సీఎం చేయడానికే కదా జాబులు తెచ్చారా? 10,000 20,000 ఉద్యోగాలు తీసుకొచ్చారు 5 సంవత్సరాల్లో. ఆలోచించండి.